హాయ్ అండి. మేడ మీద కొంచెం మనకి వీలునంత వరకు ఎక్కడైనా సరే ఎండ చాలా దారుణంగా ఉంది. కొంచెం మంచినీళ్ళు అయితే మాత్రం పెడదామండి. చిన్న చిన్న పక్షులు కదండి, ఆ మాత్రం మనం చేయకపోతే ఎలాగ, చుట్టాలు వచ్చినప్పుడు ఎలాగా లేదు, మనం పెద్ద మర్యాదలు ఏం చేయలేం. కానీ చిన్న పక్షులకి కొంచెం నీళ్ళు పెడితే చాలు. అయితే నేను కొంచెం మామిడికాయ పచ్చడి చేసి చూపిస్తున్నాను. మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి అందరికీ తెలిసే ఉంటుంది. ఇంగు వేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, కొంచెం నేను చాయ్ మినపప్పు ఉన్నా సరే పొట్టు మినపప్పు వాడుతూ ఉంటాను కొన్ని కొన్ని వాటిల్లో. ఎందుకంటే చాయ్ మినపప్పుకి పొట్టు మినపప్పుకి చాలా తేడా ఉందండి. పూర్వకాలం చాయ్ మినపప్పులు అవి లేవండి, పొట్టు మినపప్పు అన్నిటికీ కూడా వాడేవారు, చాలా ఆరోగ్యంగా ఉండేవారు. అందుకని పొట్టు మినపప్పు వేయించేసుకుని శుభ్రంగాను నేను ఆ మినపప్పు, ఆవాలు, మిరపకాయలు వేయించేసుకున్నాను అనమాట. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కూడా పచ్చివే అవి. నెక్స్ట్ కొబ్బరికాయ అవి ముక్కలు చేసేసుకుందాం. మామిడికాయ పుల్లగా ఉంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా తొక్కుకుని పచ్చడి చేసుకుంటే రుచి అబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. కానీ ఈ మధ్యన ఎవరికి ఓపికలు ఉండట్లేదండి. రోళ్ళు రుబ్బు రోళ్ళు అన్నీ పక్కన వెళ్ళిపోయి గ్రైండర్లు మిక్సీలు అన్నీ వచ్చేసాయి గూట్లోకి. అయితే కొంచెం పసుపు ఉప్పు వేసేసుకుందాం. ఇవన్నీ వేసుకుని తొక్కేసుకుందాం. ఇందులో బెల్లాలు అలాంటివి వేయవలసిన పని లేదు, తినేవాళ్ళు అయితే వేసుకుంటారు. నేనైతే ఇంగు వేస్తున్నాను. నాకు కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అంటే దోశల్లోకి బాగుంటుంది, ఇడ్లీలో బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. నెక్స్ట్ బియ్యం ఒక కొయ్యి రొట్టె అని చేస్తారు, ఆ వాటిలో కూడా చాలా బాగుంటుంది. ఎంత బాగుందంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అందులోనూ ఈ రుబ్బు రోట్లో చేసిన పచ్చళ్ళు అయితే మాత్రం అద్రహో అద్రహ అన్న మాట ఇంకా మళ్ళీ వేరే దానికి పేరు పెట్టడానికి పేరే లేదండి. రుబ్బు రోట్లో చేసిన పచ్చళ్ళకి వేరే టేస్ట్ అనేది ఇంకెక్కడా ఉండదు. నేనైతే చేసుకుని వేడి వేడి అన్నంలో అలా కొంచెం నూనె, పప్పు నూనె తగిలించుకు తింటే సూపర్ ఉంటుందండి. రుబ్బురోలు మాత్రం కడిగే వరకు మా అమ్మగారు ఒప్పుకునేవారు కాదండి. ఏ పచ్చళ్ళు చేసినా సరే రుబ్బురోలు కంపల్సరీ శపిస్తట శివుడు.